నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మన తోటలో కొంచెం తోటకూర ఉంది, దొండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం అవన్నీ. ఇక చూడండి తోటకూర, ఇందులో కాకర చెట్టు ఉంది. తోటకూర తోటకూర కూడా మొలిచింది. ఇది మొత్తం తీసేస్తా నేను, ఎందుకంటే కాకర చెట్టు ఉంది కదా, అది మంచిగా వస్తుందని. ఇవన్నీ ఉన్నందుకు పెద్దగా అయితే లేదన్నట్టు. ఇది చూడు, ఇట్లా తీసేసుకున్నా, ఏర్లతో తీసేసుకున్నా. ఇది ఇది పైకి పంపిస్తా ఇది కాకర చెట్టు. ఇంకా ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాము. ఇక్కడ చూడండి టమాటాలు చూడండి ఎట్లయినాయి, మస్తు టమాటాలు వెళ్ళినాయి. ఇప్పుడు అయిపోతుంది ఇది, ఇంకా ఏం కాదు, నీ మీద ఏం పడదులే. ఇగో ఇక్కడ మొత్తం పండిపోయినాయి. ఇంట్లోనే బెండ చెట్లు ఉండే కదా, అవే మొలిచినాయి అని చెప్పినా కదా. ఇవి ఇప్పుడు ఇవి కూడా అయిపోతున్నాయి. పట్టుకుంటావా నన్ను? తెంపుతావా నువ్వు? తెంపు మళ్ళా. సంతోష్కి ఇష్టం టమాటాలు తెంపాలంటే. పండ్లు పండ్లు తెంపు, తెంపు. సరే పట్టుకో, ఇది పట్టుకో, అయితే పట్టుకో. ఇక చూడండి మంచిగా ఉన్నాయి టమాటాలు. ఏం కాదు నీకేం కుచ్చుకోపోదులే. బాగున్నాయా టమాటాలు? బాగున్నాయా నాన్న? బాగున్నాయా? ఎందుకు నువ్వు తెంపుతలేవు? చాలా సార్లు ఎల్లబట్టి కూడా ఒక నాలుగు సార్లు అట్లా తెంపుతుంటా. ఇంక ఇప్పుడు అయిపోతున్నాయి, అందుకే ఎండిపోయినట్లు అనిపిస్తున్నాయి. ఇంకా చూడండి ఇక్కడ క్యాబేజీ కూడా అవుతుంది. ఇక్కడ క్యాబేజీ కూడా చూడు ఇట్లా అవుతుంది. ఫస్ట్ టైం పెట్టాను అయితే, నాకైతే చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక ఇట్లా మొగ్గ మొగ్గలాగా వచ్చింది. ఇది ఇంకా కొంచెం చిన్నగా వచ్చింది, ఇది పెద్దగా వచ్చింది. అయిపోయినాయి కదా నన్ను ఇవి. ఇంకా తీసేసి వేరే చెట్లు పెట్టుకోవాలి. ఇది కొన్ని దొండకాయలు ఉన్నాయి, మళ్ళీ ఇంకా తోటకూర కూడా కోసుకుందాం ఇప్పుడు మనం. ఇదిగోండి దొండకాయలు చూడండి, అడుగుకి ఎట్లా వచ్చినాయి గుత్తులు గుత్తులు. ఇక్కడ చూడండి చెట్టు చిన్నగానే ఉంది కానీ ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక ఇక్కడ పైనకి కూడా ఇక్కడ చూడండి ఎట్లా చెట్టు కనిపిస్తలేదు కానీ కాయలే కనిపిస్తున్నాయి మొత్తము. ఆనంకాయ చెట్టు అయితే పిందెలు అవుతున్నాయి ఇప్పుడు, ఇంకా కాలేవు. ఒక చెట్టుకైతే రెండు కాయలు అయినాయి, తెంపుకున్నాము. దొండకాయలు తెంపుకున్నాము ఇప్పుడు. ఇక చూడండి గుత్తులు గుత్తులు బాగా వచ్చినాయి.
ఇగో నేను ఇది ఒకసారి ఇట్లా ఏదో ఒక ఎండిపోయినట్లు అయింది, ఏమైందో ఎండిపోతుందేమో అనుకున్నా నేను, కానీ ఎండిపోయినట్లు అయింది. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మంచిగా అవుతుంది. ఇప్పుడైతే చిగుర్లు వచ్చింది, మంచిగా పూత వచ్చింది, కాయలు కూడా వస్తున్నాయి మంచిగా. ఇది చూడండి, మనం ఏమి ఇయ్యం కదా బయటికి వెళ్ళి కూడా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. గుడ్లది లిక్విడ్ ఇచ్చిన ఒకసారి, కానీ మళ్ళీ ఇస్తామంటే నాకు టైం లేదు, ఇవ్వాలి. ఇది చూడండి దొండకాయలు ఎంత బాగా వస్తున్నాయి. మాకు ఫస్ట్ దొండకాయలు అంత ఇష్టం ఉండకుంటుండే, ఎక్కువ కొనకుంటే కూడా. చెట్టుకు అవుతున్నాయి కాబట్టి ఇష్టం అనిపిస్తుంది. ఇప్పుడు మన చెట్టుకు కోసుకొని మనం తింటే బాగుంటుంది కదా. అయిపోయినాయి. ఇంకా ఇంకొక చెట్టుకు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాము. ఇంకా చూడండి చెట్టుకు పావు కిలో కన్నా ఎక్కువ వచ్చినాయి కదా. ఇంకో చెట్టుకు కొన్ని ఉన్నాయి, తెంపుకుందాము. ఇది ఇంకో చెట్టు, దొండ చెట్టు, దీనికి కూడా కొన్ని కాయలు కోసు తీసుకుందాము. దీనికి నేను రోజు రెండు మూడు తెంపుకుంటాను, అట్లా కిచిడి చేస్తా, సంతోష్ కోసం కిచిడి చేస్తా. కిచిడి లేనికే ఒక నాలుగు అట్లా తెంపుకుంటా, అందుకే దీనికి ఎక్కువ లేవు. ఇక చూడండి పైన ఉన్నాయి కాయలు, ఒకటే మండ పోయింది, దాని గుత్తులాగా కాసింది ఇక్కడ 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 చూడండి. అవి నాకు అందుతలేవు, తర్వాత తెంపుకుంటా నేను. ఇక్కడ చూడండి ఈ చెట్టు కింద వెళ్ళినాయి, అవి తెంపుతావు ఇట్లా తెంపు. ఇక్కడ చూడండి అర్ధ కిలోకి ఎక్కువనే వెళ్ళినాయి దొండకాయలు. ఇంకా టమాటాలు కొని దొండకాయలు అయితే మస్తు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం తోటకూర తెంపుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి తోటకూర చెట్లు ఇవి. ఇప్పుడు ఎండాకాలం కదా, నేను ఇట్లా ఇడిచిపెట్టుకుంటా, పెద్ద పెద్ద చెట్లు అయితే మంచిగా వస్తుంది తోటకూర అని ఇట్లా ఇడిచిపెట్టుకుంటా. ఇక చూడండి ఇక మళ్ళీ మళ్ళీ పోయడము తీయడం కూడా నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, ఎక్కువ పని అవుతుంది అని చెప్పి ఇట్లా ఇడిచిపెట్టుకున్నా అంటే కొంచెం నాకు కూడా పని తక్కువ అవుతుంది, తోటకూర కూడా వస్తుంది, కానీ బాగుంటుంది ఇట్లా కూడా. ఇదేమో పెరుగు తోటకూర. ఇక చూడండి ఇక్కడ మన తోటకూరనే ఉంది. ఇక చూడండి ఇది కూడా మస్తు పెద్ద పెద్దగా వచ్చింది ఆకులు. ఈ ఆకులు కూడా ఇట్లా తెంపుకుంటా, ఇట్లా తెంపుకొని విడిచిపెట్టినామంటే మళ్ళీ ఒక వారం వరకు మళ్ళీ ఆకులు వస్తాయి మంచిగా.
నాకు ఆ పోసుకున్న దానికన్నా ఇట్లా కొంచెం మే అంటే ఇబ్బంది లేకుండా మళ్ళీ పోసుకోవాలి తీసుకోవాలి అనకుండా ఇట్లా కొంచెం నాకు ఈజీగా అనిపిస్తుంది అన్నట్లు. పెద్ద పెద్ద ఆకులు వస్తాయి కదా మంచిగా. ఇక చూడండి, ఒక్కటే చెట్టు అయినా కూడా ఇంత కూర వెళ్తుంది, ఎంత బాగా వస్తుంది చూడండి. మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలంలో ఇట్లా ఈడ్స్ ఈడ్చుకుంటే బాగుంటుంది చూడండి. ఒక్క చెట్టున్నా ఒక ఇద్దరు సరిపోని వెళ్తుంది. ఇక చూడండి వస్తూనే ఉంటాయి చిగుర్లు వస్తూనే ఉంటాయి. మనం ఈ విత్తనాలు రాకుండా తీసేసుకున్నామంటే చిగుర్లు వస్తూనే ఉంటుంది, ఆకులు వస్తూనే ఉంటాయి. మనం తీసేసుకున్న కొద్దీ వస్తుంది. ఇట్లా మస్తు వెళ్తుంది చూడండి. మనం పోసుకున్న దానికన్నా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక చూడండి ఎంత వచ్చింది చూడండి. ఇక మూడు బకెట్ల నాలుగు చెట్లు ఉన్నాయి, నాలుగు చెట్లకి ఇంత వచ్చింది. ఇప్పుడు కొంచెం పుదీనా కూడా నాతో ఎక్కువ వచ్చింది, కొంచెం కోసుకుందాం ఇప్పుడు. ఇక్కడ చూడండి పుదీనా బాగా వచ్చింది చూడండి, ఎంత మంచిగా వచ్చింది చూడండి దగ్గర చూడండి. ఇంకా ముదురుతుంది ఇది. ఇది మొత్తం కోసుకుంటా, ఒక్క కుండీలో మొత్తం కోసుకుంటా. ఇట్లా కట్ చేసుకున్నామంటే పోదాం. ఇట్లా కట్ చేసుకుంటే మంచిగా చిగుర్లు వస్తాయి మనకు. మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు ఐదు తొట్లు ఉన్నాయి నాకు. ఇక చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. పుదీనా చట్నీ చేయాలంట మా ఇంట్లో, అందుకోసమని ఇట్లా కోసుకుంటున్నా. మనం ఎంత కట్ చేస్తే అంత చిగుర్లు వస్తాయి అన్నట్లు. ఒక తొట్టి మొత్తం కట్ చేసుకుంటా. ఇవి బియ్యం సంచులు కదా, చీకిపోయినట్లు అయినాయి. ఈ ఎండాకాలం అయిపోయినాక తీసేసుకుంటా నేను. వేరే దాంట్లో కూడా పెట్టినా కానీ ఇంట్లో బాగుంటుందని పెట్టినా నేను. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో పుదీనా కట్ చేస్తుంటే అసలు. ఇట్లా మళ్ళీ కట్ చేసుకున్నామంటే మనం వారం పది రోజుల వరకు మళ్ళీ మొత్తం చిగుర్లు వచ్చేస్తాయి అన్నట్లు. చాలా ఉంది నాతో పుదీనా అయితే. ఇది ఒకటేసారి పెట్టేస్తే వచ్చేస్తుంది కదా, అందుకే పెట్టేస్తాను నేను. సంతోష్తోనే పనే ఉంటుంది కదా నాకు, ఇట్లాంటివి అయితే బాగుంటుందని. ఆ తోటకూర అయినా కూడా అందుకే చెట్లు అట్లా ఇడిచిపెట్టుకుంటా. మళ్ళీ మళ్ళీ పోసుకోవాలి తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. నాకు ఆయన పనులే ఎక్కువ ఉంటాయి కదా. ఈ ఆకుకూరలు మళ్ళీ మళ్ళీ పోసుకోవాలి కదా. నాన్న నాన్న పోదాం నాన్న. ఇక ఏమిట్లా చూడండి ఇంత పుదీనా వచ్చింది. ఒక్క దాంట్లో తెంపుకున్నా, ఒక సంచిలో తెంపుకున్నా నేను. ఇక చూడండి ఇంత తోటకూర తెంపుకున్నా. ఇగో అర్ధ కిలో అన్ని దొండకాయలు వచ్చినాయి, పావు కిలో అన్ని టమాటాలు వచ్చినాయి. చాలు ఇప్పుడు ఇంకా ఇవండి నేను తెంపుకున్న ఆకుకూరలు, కూరగాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూరగాయలు ఎట్లా ఉన్నో కామెంట్లు కూడా చేయండి. Thank you అండి.